దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనము. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. మరి ఇక్కడ ఈ వాక్యంలో దేవుడు మనతో చెప్పేది, యెహోషువతో ఏం చెప్తున్నాడంటే, నిబ్బరంగా ఉండు, ధైర్యముగా ఉండు, భయపడకుము, మరి దిగులు పడకుము, నేను నీకు తోడై ఉన్నాను. చాలామంది ఏమనుకుంటున్నారంటే, నేను ఒంటరిగా ఉన్నాను అని, నాకేమైపోతుందో దిగులు చెందుతున్నారు, భయపడుతున్నారు. మరి చాలా అధైర్యపడుతున్నారు. అలా మరి ఆ అధైర్యపడి ఆ ధైర్యం పోగొట్టుకొనేసి వాళ్ళు భయపడిపోయేసి వాళ్ళకు నేను ఒంటరిగా ఉన్నాను అనుకొని వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి స్టెప్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ దేవుడు మరి మనుషులనందరినీ సృజించి, దేవుని ఎవరైతే మరి ఆయన దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేసుకున్నప్పుడు వాళ్ళతో చెప్పేది ఏంటంటే, దిగులు పడకు, ఊరికే ఆలోచన చేయకు, ఏమైపోతుందో, ఏం తింటానో, ఎట్లా బ్రతుకుతానో, లేకపోతే పెళ్ళి విషయం కానీ, ఇల్లు విషయం కానీ, జాబ్ విషయం కానీ, పిల్లల విషయం కానీ, ఏ దాని గురించి కూడా నువ్వు దిగులు పడకు. నువ్వు ఒంటరిగా లేవు. ఇవన్నిటిని ఇచ్చినటువంటి దేవుడు నీకున్నాడు, నిన్ను సృజించినటువంటి వాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, క్వైట్గా ఉండు, కామ్గా ఉండు, ధైర్యంగా ఉండు, భయపడకుండా సమాధానంగా ఉండు, నేనున్నాను కదా. I will take care of every situation, I will strengthen you. నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి ఏం తక్కువ ఏం లేదు కదా. మనకు ఏదైనా కొదవగలిగితే మనం దేవుణ్ణి అడుక్కోవాలి. మరి దేవుడు సృష్టికర్త, ఆయన దగ్గర ఆహారంకు కొదవలేదు, గాలి మరి అన్నిటినీ మనకు కావలసిన వాటన్నిటినీ ఆయన ఇచ్చుటకు సామర్థ్యత కలిగినటువంటి వాడు, ధైర్యం కలిగిన దేవుడు. నీకు ధైర్యం కావాలంటే దేవుణ్ణి అడుగు. నీకు భయం వేస్తుందంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు వెళ్ళే ప్రతి కఠినమైన సమస్యలలో నీకు దేవుడు తోడే ఉన్నాడు. దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. కానీ నువ్వు దేవుని స్వరాన్ని వినకుండా దుష్టుని స్వరాన్ని వినుకుంటా, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు భయం వేస్తుంది, నేను ఎట్లా బ్రతుకుతానో ఏమో, నేనేం చేయలేకపోతున్నాను, నేను ఓడిపోయాను, నా లైఫ్లో పడిపోతున్నాను, ఓడిపోతున్నాను అని ఎటువంటి భయం, చింత అవన్నీ మానేసి నిన్ను నువ్వు మరి నిన్ను చేసినటువంటి దేవుని తట్టు చూడు, ఆకాశం చూడు, కొండలను చూడు, మరి ఆకాశ పక్షులను చూడు. మరి వీటన్నిటిని మనం చూసినప్పుడు సృష్టిలో అనేకమైన మార్పులు వస్తాయి. ఈరోజు ఎండిన చెట్టులాగా మన జీవితం ఉన్నా రేపటి దినమున దేవుడు మళ్ళా దాన్ని చిగురింపజేయగలడు. ఆయనలో అటువంటి శక్తి ఉన్నది. దేవుని నమ్ముకో, మరి భయపడొద్దు, దిగులు చెందకు. మరి పేషెన్స్, have patience, wait. ఈరోజు కష్టంగా ఉండొచ్చు, రేపటి దినమున ఆ యొక్క పరిస్థితులు మారొచ్చు. నిన్ను హేట్ చేసే వాళ్ళే నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పొచ్చు. మళ్ళీ ఈ పని పోతే ఇంకొక పని రావచ్చు. నువ్వు బ్రతికుంటే ఏమన్నా నువ్వు సాధించవచ్చు. కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. ఎవ్వరు విడిచిపెట్టినా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. దేవుడు మనకు అంత గొప్ప దేవుడు మనకు తోడై ఉన్నాడు. నీకు భయం వేసినప్పుడు call on to him, he will answer. God will answer you. God will answer our prayers and he will give a new way for us. ఒక కొత్త మార్గములో, జీవపు మార్గములో దేవుడు నిన్ను బ్రతికించగలడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినమున దిగులుతో, చింతతో, వేదనతో, బాధలో, భయములో, ఎటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారికైనా నీ వాక్యం వినుచున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దర్శించండి, బలపరచండి, ధైర్యపరచండి. నాయనా, మరలా జీవితాలను తిరిగి కట్టి ఆశను చిగురింపచేసి నాయనా, ప్రత్యేకంగా ప్రభా యవ్వన బిడ్డలు, మరి ప్రభా ఎవరైతే చాలా డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీ పాద సన్నిధిలో ఎత్తిపెట్టుచు ఏసునామం నడుచున్నాం తండ్రి. Amen. God bless you all. ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే you can call me. I will also give my number. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.